Welcome back to our channel అండి. ఎలా ఉన్నారు అందరూ, ఏం చేస్తున్నారు? సో ఈ వీడియోలో నేను ఒక చిన్న విషయం చెప్పాలనుకుంటున్నాను. ఆల్రెడీ అర్థమైపోయి ఉంటుందండి, టైటిల్ చూస్తుంటే అర్థమైపోయి ఉంటుంది ఎవరికైనా. అయితే ఒక ఫ్యూ మంత్స్ బ్యాక్ అనుకుంటా, few days back, few weeks back నేను కొన్ని మేనిఫెస్టేషన్కి సంబంధించిన వీడియోస్ అయితే చేశాను. మన ఛానల్లో నేనేం manifestation సంబంధించిన వీడియోస్ చేయను. బట్ నాకేంటిదంటే పర్టికులర్ థింగ్ నేను ఏదైనా ట్రై చేసి నాకు అది వర్కౌట్ అయితే ఖచ్చితంగా నేను మన ఛానల్లో షేర్ చేస్తాను. ఏదైనా ప్రోడక్ట్ తీసుకున్నా కూడా నేను ఇది తీసుకున్నాను అని చెప్పేసి చెప్పిన తర్వాత దాన్ని వాడిన తర్వాత దాని రివ్యూ కూడా ఇస్తాను అనమాట. నేను అది బాగుంది, ఇది వర్కౌట్ అయింది నాకు అని చెప్పేసి నేను చెప్తానే ఉంటాను కదా మీకు. సో అలా వన్స్ ఒకసారి నాకు సిచ్యువేషన్స్ అనేటువంటి కంప్లీట్గా రివర్స్ వెళ్ళాయన్నమాట. అంటే పర్సనల్గా అని కాదు, నా ఫ్యామిలీలో అండ్ నా పర్సనల్గా కూడా చాలా వచ్చాయన్నమాట ఫ్యామిలీలో. సో నేను అట్లాంటి టైంలో అప్పుడు నాకు manifestation అనేటువంటి ఒక వీడియో యూట్యూబ్లో పాపప్ అయింది. సో పర్టికులర్ ఈ టైంలోనే నాకు అది దొరికింది కదా, వీడియో కనిపించింది కదా, యూట్యూబ్ సజెస్ట్ చేసింది కదా అని చెప్పేసి నేను ఆ వాచ్ కంప్లీట్ వీడియో చూసిన తర్వాత ఇప్పుడు గ్రూప్ 1 మెయిన్స్ ఆ టైంలో సో నేను I started doing manifestation అనమాట. సో నాకు వర్కౌట్ అయింది అది. అండ్ మా ఫ్యామిలీ ఎప్పుడైతే సిచ్యువేషన్స్ అనేటువంటి వాళ్ళు కూడా రివర్స్ అయ్యాయో I applied manifestation technique on them అనమాట. సో నేను వాళ్ళ కోసం manifestation చేశాను పర్సనల్గా. బట్ అవన్నీ వర్కౌట్ అయినాయి. ఒక్కటేమో వర్కౌట్ అవ్వలేదు, కానీ రిమైనింగ్ అన్నీ వర్కౌట్ అయినాయి. సో అంటే మనం ఏంటిదంటే manifestation ఎక్కడి వరకు చేయాలో అక్కడి వరకే చేయాలి. అయితే ఒకళ్ళిద్దరు అడిగారు నన్ను manifestation ఎట్లా చేయాలో చెప్పండి అంటే అది కూడా వీడియోస్ చేశాను. ఏంటిది అనేటువంటిది నేను manifestation విత్ Hanuman chalisa అని ఫస్ట్ నుంచి అదే చెప్పాను. సో స్టిల్ నేను కూడా అది చేస్తూనే ఉన్నాను. అంటే Hanuman chalisa పారాయణం అనేటువంటిది, Hanuman chalisa, Hanuman dandakam పారాయణం ప్రతిరోజు చేస్తూనే ఉంటాను, కొన్ని ఫ్యూ డేస్ తప్ప. కానీ నేను ఇప్పుడు Open manifestation చేద్దామని చెప్పేసి అనుకుంటున్నాను in front of all of you. ఎందుకు అని అంటే నాకు కూడా పర్టికులర్ ఒక టైంలో నేను 3 కోరికలు కోరితే నాకు 2 కోరికలు తీరినాయి. ఇంకొక కోరిక అంటే మేబీ టైం పడుతుంది కావచ్చు, అది కూడా అవుతుంది, కానీ టైం పడుతుంది కావచ్చు అని అనిపించింది అనమాట. అయితే నేనేమనుకున్నాను అంటే బ్రదర్స్ అడిగిన తర్వాత నేను అనుకున్నాను ఓకే వీళ్ళని అంటే పర్టికులర్గా కొన్ని కేసెస్లో ప్రతి ఒక్కరిని నమ్మించాలని లేదండి, కానీ నాకు కూడా నాకెందుకు చెయ్యాలి అని అనిపించింది. నిజంగా ఈ manifestation అనేటువంటిది ఇప్పుడు పర్టికులర్గా నేను PM అయిపోవాలి, నేను సీఎం అయిపోవాలి, ఇమీడియట్గా అయిపోవాలి అని అంటే వర్కౌట్ అవ్వవు అందరికీ. అన్నీ ఇప్పుడు నేను చేసినా కూడా వర్కౌట్ అవ్వదు. PM అవ్వాలి అని చెప్పేసి నేనంటే అది కష్టమే, కష్టమే, చాలా కష్టము. అయితే నేనేమనుకుంటున్నానంటే ఒకసారి చేద్దాము. ఎందుకు ఆ బ్రదర్స్ అడిగారంటే నేను అన్నాను అనమాట, manifestation కూడా దేని మీద పడితే దాని మీద చేయకూడదు. ఫస్ట్ థింగ్ అది రిటర్న్ మన కర్మలో రాసి ఉండాలి, మనకు రాసి పెట్టి ఉండి, మన రాతలో అది రాసి పెట్టి ఉండి దాన్ని మనం అవుతుందో కాదో అని తెలియకుండానే మనం దాని గురించి manifestation చేస్తున్నాము అని చెప్పేసి చెప్పాను ఒక వీడియోలో. వాళ్ళు నేను అన్న ఈ స్టేట్మెంట్ని కూడా మెయిల్లో వాళ్ళు రాశారనమాట, అక్క you said this thing, నిజంగా ఇప్పుడు నేను జరుగుతుందో లేదో అనేటువంటిది మనకు తెలియదు, మరి ఇది ఎట్లా తెలుస్తుంది, ఇది జరుగుతుందో లేదో మనకు తెలియనప్పుడు మనం manifestation చేసి నిజంగా జరిగిందనుకో, లాస్ట్లో మనం ఏమనుకుంటాం, ఇది మన రాతలో ఉంది కాబట్టి manifestation చేయడం వల్ల జరిగింది అని చెప్పేసి అనుకుంటాం కదా. మరి ఇప్పుడు నేను చేయాలా వద్దా దీని గురించి, నాకు రాతలో ఏముందో తెలియదు, నేను దీన్ని manifestation చేయాలా వద్దా, ఇప్పుడు నేను చేసి నా ఆరోగ్యాన్ని అంతా ఖరాబ్ చేసుకుని, అంటే నార్మల్గా manifestation చేయడం వల్ల ఆరోగ్యం ఏం ఖరాబ్ కాదు, కాకపోతే మెంటల్గా టెన్షన్ అవుతా ఉంటుంది అనమాట. నిజంగా అవుతుందా కాదా, అవుతుందా కాదా, నేను ఇది చేస్తున్నాను అవుతుందా కాదా అని చెప్పేసి, రిజల్ట్ పాజిటివ్గా వస్తుంది నెగిటివ్ వస్తుంది. సో ఇదంతా డౌట్ తోటి ప్రెషరైజ్డ్ కండిషన్లో నేను చేసిన తర్వాత ఒకవేళ అంటే వచ్చింది అనుకోండి రిజల్ట్, అప్పుడు నాకు ఏమనిపిస్తుంది, ఇది చేయడం వల్ల రిజల్ట్ వచ్చింది అనుకోవాలా లేకపోతే నా రాతల రాసి ఉంది కాబట్టి వచ్చింది అనుకోవాలా అని చెప్పేసి అడిగారు. సో నాకు ఇది చాలా డౌట్ వస్తుంది అనమాట. ఓకే, నా రాతలో ఇంతే రాసి ఉంది, నేను అది అవుతుందో కాదో అన్న డౌట్ తోటి నేను manifest చేశాను అని చెప్పేసి నాకు కూడా చాలాసార్లు అనిపించింది. సో అందుకనే ఇప్పుడు నేను కోరిక ఏదైనా కోరుకున్నాను, జరిగిన తర్వాత వచ్చి నేను దీని గురించి manifestation చేశాను అందుకనే వర్కౌట్ అయింది అని చెప్పేసి చెప్తే కొంతమంది నమ్ముతారు, కానీ కొంతమంది ఖచ్చితంగా క్వశ్చన్ చేస్తారు. నాలాంటి వాళ్ళు అయితే ఖచ్చితంగా క్వశ్చన్ చేస్తారు, నువ్వు అనుకున్నది లేదు ఏం లేదు, అది అట్లా వచ్చింది కాబట్టి నువ్వు manifestation చేసినావు అని చెప్పేసి మమ్మల్ని నమ్మిస్తున్నావు గుడ్డిగా అని చెప్పేసి అంటారు, అవునా కదా? సో నేను ఇప్పుడు అది తెలుసు ఇది ఇంపాసిబుల్ అవుతుంది, కానీ నేను అవుతుందా కాదా అని చెప్పేసి నేను డౌట్ తోటే చేస్తున్నాను. నాకు తెలుసు నమ్మకం, నాకు 200% నమ్మకం నేను కోరుకున్న కోరిక నెరవేరదని. అయినా కూడా manifestation workout అవుతుందా కాదా తెలవడం కోసమే, అవుతుందా కాదా అని తెలవడం కోసం ఇప్పుడు చాలామందికి డౌట్స్ ఉంటాయి కదా, నిజంగా manifestation workout అవుతుందా కాదా అని. సో అందుకని చెప్పేసి నేను స్టార్ట్ చేస్తున్నాను, చూద్దాం ఏదవుతుందో. సో మరి ఇంతకు ఏది manifest చేస్తున్నావు అక్క అని మీరు అంటారు కావచ్చు, చెప్తాను. మన ఛానల్ మీదనే చేస్తున్నాను. ఈ రోజు నుంచి నేను స్టార్ట్ చేస్తాను. మీరు ఏ రోజైతే వీడియో చూస్తున్నారో ఈ రోజు నుంచి I'm going to start manifestation. Already start చేసే ఉంటాను. అయితే నాకు మన ఛానల్లో ప్రజెంట్ అయితే 26.8K అంటే 26,800 చిల్లర ఉన్నారు. ఇంకా రేపు ఎల్లుండో 26.9, ఇంకొక నెల రోజుల్లో 27, అక్టోబర్ ఎండింగ్ కల్లా 27,000 మంది సబ్స్క్రైబర్స్ ఉంటారు మన ఛానల్లో. నాకు లాస్ట్ ఇయర్ మేలో 15,000 మంది సబ్స్క్రైబర్స్ ఉన్నారు లాస్ట్ ఇయర్ మేలో. సో ఈ ఇయర్లో నాకు జూలై అంటే దగ్గర దగ్గర ఆ టైంకి నాకు 25,000 అంటే సంవత్సరానికి 10,000 పెరుగుతున్నారు అనమాట. అది కూడా మంచి వీడియోస్ వస్తే, వీడియోస్ మంచిగా వ్యూస్ వస్తే వస్తున్నాయి అనమాట. 10,000 లేదంటే 5,000 6,000 అట్లనే పెరుగుతారు సంవత్సరం పేరు మీద. నెలకంటవా నెలకు 200-300 అంతకంటే ఎక్కువ పెరగరు. సో నేను అంటే ఆపోజిట్గా వెళ్ళి, అంటే నేను అసలు ఇంపాసిబుల్ అయినటువంటి థింగ్ని నేను ఇప్పుడు manifest చేయబోతున్నాను. మరి అట్లనే మరి హై లెవెల్లో కూడా నేను చేయట్లేను. ఇప్పుడు సడన్గా నాకు 10 లక్షల మంది సబ్స్క్రైబర్స్ రావాలి 1 మంత్లో అని చెప్పేసి నేను కోరట్లేను. manifestation కూడా ఒక లిమిట్ అనేటువంటిది ఉంటుంది కదా, సో నా లిమిట్లోనే నేను ట్రై చేస్తాను. ఇది వర్కౌట్ అవుతుందో కాదో చూద్దాం. ఇన్ కేస్ వర్కౌట్ అయిందనుకోండి, నిజంగానే ఓకే manifestation అనేటువంటిది వర్కౌట్ అవుతుంది అని చెప్పేసి ఆల్రెడీ నాకు తెలుసు, కానీ ఇది ఓపెన్ manifestation చేస్తున్నాను మన ఛానల్లో ఉన్న వాళ్ళ కోసం, ఎందుకంటే మీరు డౌట్ అడిగారు కదా. సో చూద్దాం ఇది ఏమవుతుంది అని చెప్పేసి. సో ప్రజెంట్ మన ఛానల్లో చెప్పాను కదా 27K ఉన్నారు. అయితే నేను ఫస్ట్ అనుకున్నాను ఇది ఈ ఓపెన్ manifestation వీడియో అనేటువంటిది ముందే చేసి మన ఛానల్ వాళ్ళందరి ముందు నేను manifestation అనేటువంటి చేయబోతున్నాను అని చెప్పి డిసెంబర్ 2025 ఎండింగ్ కల్లా నాకు ఇంతమంది సబ్స్క్రైబర్స్ వస్తే నా manifestation అనేటువంటిది నార్మల్గా manifestation ప్రక్రియనే వర్కౌట్ అవుతుంది అని చెప్పేసి చెప్దాము అని చెప్పేసి అనుకున్నాను. కానీ ఇప్పుడు నేను చేస్తుంది అక్టోబర్లో 2 మంత్స్ మాత్రమే ఉంది. నార్మల్గా నాకు 2 మంత్స్కి 500-600 మంది కంటే ఎక్కువ పెరగరు. సో నేను సడన్గా ఒకేసారి నేను అనుకున్న అమౌంట్ ఆఫ్ సబ్స్క్రైబర్స్ రావాలని కోరుకోవడం కూడా it's wrong thing. నేను ఏంటిదంటే మరీ ఎక్కువ ఏదో అంటారు గొంతెమ్మ కోరికలు అంటారు కదా, సో నేను మరీ అట్లాంటి ఏం కూడా manifest చేయట్లేను, ఒక లిమిటే పెట్టుకుంటున్నాను. కానీ ఆ లిమిట్ కూడా మీకు డౌట్ వస్తుంది, వచ్చేస్తారు అక్క అని చెప్పేసి అంటారు కావచ్చు. మరీ ఎక్కువ కాకుండా మరీ తక్కువ కాకుండా ఒక నెంబర్ అయితే నేను కోరుకున్నాను. సో ఆ నెంబర్ పర్టికులర్ నేను లిమిట్ కూడా పెట్టుకున్నాను అనమాట. ఇంతమంది సబ్స్క్రైబర్స్ పర్టిక్యులర్ ఈ పండుగ రోజు ఇప్పటికల్లా అవ్వాలి అని చెప్పేసి నేను అనుకుంటున్నాను. సో చూద్దాము. So I'm doing open manifestation in front of all of you, మన యూట్యూబ్ ఫ్యామిలీ ముందు. ఇది నేను ఇంకా మా హస్బెండ్ కూడా చెప్పలేదు, ఎందుకంటే this is YouTube related కాబట్టి మీతోనే షేర్ చేస్తున్నాను. యాక్చువల్లీ manifestation బయటికి చెప్తే వర్కౌట్ అవ్వవు అని చెప్పేసి కూడా కొంతమంది అంటారు, కానీ నేను అట్లాంటి ఏం బిలీవ్ చేయను. అంటే పర్సనల్లీ అయితే షేర్ చేయను, కానీ ఇట్లాంటివి అయితే మాత్రం షేర్ చేయొచ్చు అని నాకు పర్సనల్గా అనిపించింది. చూద్దాం మరి అవుతుందో కాదో. ఇప్పుడు ఇది కానీ వర్కౌట్ అవ్వలేదు అనుకోండి, ఓకే manifestation బయటికి చెప్పడం వల్ల అవ్వలేదేమో, లేదంటే నార్మల్గానే manifestation కూడా ఎక్కడి వరకు అవ్వాలో అక్కడి వరకే అవుతుందేమో అని చెప్పేసి ఒకటి నిర్ధారణ అయితే అవుతుంది కదా. ఓకే చలో, my manifestation is, అంటే నేను affirmation నేను చెప్తున్నాను ఏంటిదంటే 2026 ఉగాది వరకు, ఆల్రెడీ సంవత్సరం ఉగాది అయిపోయింది, ఇంకా 2 నెలలే ఉంది ఈ సంవత్సరం ఎండింగ్ అయిపోవడానికి. 2026 ఉగాది రోజు వరకు, అంటే కొత్త ఇయర్ మనకు స్టార్ట్ అవుతుంది కదా. నేను న్యూ ఇయర్ అందాం అనుకున్నాను, కానీ న్యూ ఇయర్ అనుకుంటే ఇంకా నెంబర్ ఆఫ్ సబ్స్క్రైబర్స్ని ఇంకా తగ్గించాలన్నమాట. సో నేను ఉగాది వరకు పెట్టుకున్నాను. ఉగాది ఎప్పుడు వస్తుంది, ఒక్క నిమిషం, మనకు చాలా తక్కువ టైమే ఉంది కదా. మనకు 2026లో ఉగాది వచ్చేసి థర్స్డే వస్తుంది, 19th మార్చ్న. సో నాకే డౌట్ ఉంది నా manifestation workout అవుతుందా కాదా అని. 19th March 2026 వరకు మన ఛానల్కి సబ్స్క్రైబర్స్ నెంబర్ చెప్తే మరీ ఆశ ఎక్కువైద్దేమో అని అనిపిస్తుంది, కానీ పోనీలే, మరీ ఇంత కూడా ఎక్స్పెక్ట్ చేయకపోతే తప్పైపోతుంది. ఒక 50K subscribers అయితే రావాలి అని చెప్పేసి అయితే అనుకుంటున్నాను. ఇది గట్టిగా manifest చేస్తాను నేను, చూద్దాం నెక్స్ట్ ఉగాది వరకు. ఒకవేళ ముందే జరిగింది అనుకోండి, ఇంకా అసలు ఇంకా భగవంతుడు నా మీద బాగా కృప ఉందని నేను అనుకుంటాను. అంటే ఇప్పుడు చూస్తున్నారు కదా, సంవత్సరానికి నాకు 10,000 మంది సబ్స్క్రైబర్స్ పెరుగుతున్నారు అంతే. అట్లాంటిది ఇప్పుడు అక్టోబర్ ఎట్లా, ఇది October 2 months, November, December, January, February, March, April, sorry 5 మంత్సే ఉంది దగ్గర దగ్గర, 5.5 మంత్స్ ఉంది అంతే. 5 మంత్సే వేసుకోండి, ఎందుకంటే 19th March కాబట్టి. సో నవంబర్, అక్టోబర్ నుంచి వెళ్ళి November, December, January, February, March, 5 months ఉంది దగ్గర దగ్గర. ఈ 5 మంత్స్లో మన ఛానల్కి 50K subscribers వస్తే నిజంగా వర్కౌట్ అవుతుంది అని చెప్పేసి అయితే నేను అనుకుంటాను. అంటే వర్కౌట్ అవుతుందో లేదో నాకు తెలియదు, manifestation ని నమ్మొచ్చు అని చెప్పేసి చూద్దాము. మన ఛానల్ని రెగ్యులర్గా చూస్తూ ఉండండి, సబ్స్క్రైబ్ చేసుకున్నా పర్వాలేదు, చేసుకోకపోయినా పర్వాలేదు, కానీ చూస్తూ ఉండండి. బట్ సబ్స్క్రైబ్ చేసుకుంటే ఇంకా కొంచెం మంచిది.
సో అందరికీ తెలుస్తుంది కదా నిజంగా manifestation. చాలామంది అనుకుంటారు నిజంగా చాలా పవర్ ఉంటుంది మేనిఫెస్టేషన్కి. గట్టిగా నమ్మడం, it's manifestation అంటే తెలియని వాళ్ళ కోసం ఏంటిదంటే గట్టిగా నమ్మడం, ఇది అవుతుందని గట్టిగా నమ్మడం. సో నేను ఈ రోజు నుంచి మన ఛానల్కి నెక్స్ట్ ఉగాది వరకు ఖచ్చితంగా 50K subscribers రావాలి అని చెప్పేసి, వస్తారు అని చెప్పేసి నేను గట్టిగా పాజిటివ్ స్టేట్మెంట్లో అఫర్మేషన్స్లో నమ్ముతున్నాను. సో let's see ఏం జరుగుతుంది అనేటువంటిది. కానీ మన ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళు ఏం చేయాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయాలి. అండ్ చూడండి అసలు నెంబర్ అనేటువంటిది పెరుగుతుందా లేదా అనేటువంటిది. manifestation అంటే నేను మీ అందరికీ తెలుసు manifestation నేను ఎట్లా చేస్తాను అని అంటే నా affirmation, పాజిటివ్ అఫర్మేషన్స్తో పాటు నేను Hanuman chalisa, Hanuman dandakam రెగ్యులర్గా నాకు కుదిరిన ప్రతిరోజు చదువుతూ ఉంటాను. సో ఓకేనా, let's see ఏం జరుగుతుంది అనేటువంటిది. ఓకే, ఈ వీడియో మీకు నచ్చినట్లు ఒక చిన్న లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. పక్కనే ఉన్న హై బటన్ క్లిక్ చేయండి. సో అంతే, సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. ఓకేనా, బాయ్.